Evaripani vaaridhi. Tummagudem అనే ఊరిలో కాంతమ్మ అనే అవ్వ ఉండేది. ఒంటరిగా బ్రతుకుతున్న కాంతమ్మకి ధీరా అనే కుక్క తోడుండేది. ఒకసారి అవ్వ అడవికెళ్ళి కట్టెలు తెస్తూ ఉండగా ఒక బాతు కనిపించింది. దానికి ఒళ్ళంతా గాయాలై రక్తస్రావమవుతూ ఉంది. ఆ కొన ఊపిరితో ఉన్న బాతుని ఎత్తుకొని గాయాలకి పసురు రాసింది. ఆమె చికిత్సతో కోలుకున్న బాతు కాంతమ్మకి ప్రతిరోజు ఏటికెళ్ళి చేపలు పట్టుకొచ్చి ఇస్తుండేది. కాంతమ్మ ఆ బాతుకి బూరా అని ముద్దు పేరు పెట్టుకుంది. దాంతో ధీరాలో అసూయ పుట్టింది. ఒకరోజు కాంతమ్మ కొడుకు సాయన్న వస్తున్నాడని కబురొచ్చింది. అదే అదనుగా ధీరా బూరా దగ్గరికి వెళ్ళి, రాక రాక వస్తున్న అవ్వ కొడుక్కి బాతు మాంసం అంటే చాలా ఇష్టం, అందుకనే ఇంతకాలం నిన్ను చాలా చక్కగా చూసుకుంది అని భయపెట్టింది. దీంతో బూర పారిపోయి ఏటికి అవతలి ఒడ్డున తలదాచుకుంది. ఇల్లొదిలి వెళ్ళిపోయినా అవ్వకి దూరమైనందుకు ఏడుస్తూనే ఉంది బూరా. అలా ఏడుస్తున్న బూరాని ఆ పక్కగా వెళ్తున్న సాయన్న చూసి విషయం ఏంటని అడిగాడు. అతనెవరో తెలియక బూరా తన కథంతా చెప్పుకుంది. ఇంతకీ ధీరాయే కారణమని గ్రహించిన సాయన్న ఒక ఉపాయం ఆలోచించాడు. ఇంటికి వెళ్ళగానే ధీరాని కాళ్ళు చేతులు కట్టేశాడు. దాని ముందు ఒక కత్తి తీసి సానబెట్టడం మొదలుపెట్టాడు. ఇదేంటని కాంతమ్మ కొడుకుని అడిగింది. తనకి తరచూ కడుపు నొప్పి వస్తోందని, వైద్యుడిని అడిగితే ప్రతిరోజు కుక్క రక్తం పోయమన్నాడని అన్నాడు. అది విని ధీర భయంతో పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది. కాసేపు దాన్ని అలా ఏడిపించి బూరాని బీరా ఎలా భయపెట్టిందో కాంతమ్మతో చెప్పాడు సాయన్న. అది విని పెద్దగా నవ్వేసిన కాంతమ్మ ధీరాని దగ్గరికి తీసుకొని, సాయన్నలాగే నువ్వు బూరా కూడా నా పిల్లల్లాంటి వారే. అది మనకి ఆహారం తెచ్చిస్తే నువ్వు కాపలా ఉంటున్నావు. ఎవరి పని వాళ్ళది. ఇందులో అసూయపడ్డానికి ఏముంది అని చెప్పి మందలించింది.